దేవుడున్నాడు, దేవుడున్నాడు, పక్కా ప్లాన్తో ప్రణాళికతో మనల్ని నిర్మించాడు అనే విషయం నీకు స్పష్టంగా అర్థమైతే, ఆ విషయంలో నీకు సందేహం లేకపోతే, ఆ ఉన్న దేవుడు ఈ భూమి మీద మన మనుగడ కావాల్సిన సమస్తాన్ని కూడా సమకూర్చగలడని నమ్ముటలో నీకే సందేహం ఉండదు. గొప్ప విశ్వాసం నీకుంటుంది, గొప్ప ధైర్యం కూడా నీకుంటుంది. హల్లెలూయా. సో మొట్టమొదట నమ్మాలి. ఏమని నమ్మాలి? నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయన ఎవరో నాకు తెలుసు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు. మా నాన్న, మా అమ్మ కంటే, శరీర సంబంధమైన నాన్నకంటే కూడా ఎక్కువ నన్ను ప్రేమించే నాన్న. నాకు కావలసినవన్నీ పుట్టుక దగ్గర నుంచి ఇప్పటిదాకా మొత్తం ముందే రెడీ చేసి పెట్టాడు. అవన్నీ ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చా. ఇక ముందు కాలం కూడా ఆయన నాకు సిద్ధపరిచే ఉంచాడు అని నమ్మాలి. పాడుకోవాలి పాట. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు. చాలు, అదే పాట. ఏది మళ్ళీ ఒకసారి పాడండి. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు
ఇక ముందు కాలము,
నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను
నిన్ను మరువనయ్య నా జీవితాంతము.
నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే
నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవ ఆరాధన,
నా దీన
స్తుతి నివేదన.
అందుకొనుము దేవా.
ఆరాధన.
దేవునికి మహిమ. ఏ ఓల్డ్ సాంగ్ కదా, మీరు మర్చిపోయారా అనుకున్నా. అమ్మా అసలు ఏం మర్చిపోలా, నాకంటే బాగా పాడుతున్నారు. చాలా సంతోషం. పాట మర్చిపోవద్దు. కాపాడాడు ఇంతకాలం, కాపాడుతాడిక, అది విశ్వాసం ఉంచాలి ఆ పాయింట్లో. రెండవది, ఆ సమయం వచ్చినప్పుడు ఆయన అడగాలి. ఏ సమయం వచ్చినప్పుడు, ఏ అక్కరలోనైనా ఏ పరిస్థితిలోనైనా నీ అక్కరలన్నీ ముందే ఎరిగి ఉన్న తండ్రి నీకు పరిచయం అయ్యాడు. నువ్వు ఆయనకి తెలుసు, ఆయన కూడా నీకు తెలుసు. కాబట్టి ఏమాత్రం సందేహించకుండా నీకు కావలసినవి ఆ సందర్భాలను బట్టి నువ్వు ఆయన అడగొచ్చు, పొందొచ్చు.
తప్పకుండా ఇస్తాడు. పాపం ఈ సంగతి అన్యజనులకు తెలీదు. గనుకనే వాళ్ళు దిగులు పడతారు, విచారపడతారు, కృంగిపోతారు, చింతపడతారు, ఏడుస్తారు, గందరగోళం అయిపోతారు. మనకు అవసరం లేదుగా, మనకు తెలుసుగా. కాబట్టి మీరు వాటి విషయంలో దుఃఖపడొద్దు అని చెప్పాడు. ఇది నిజమని ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తితే సంతోషపడతా. ఏం డౌట్ లేదా? ఏం లేదా? వాస్తవమేనా? అమ్మయ్య, సగం న్యాయం జరిగింది. ఇది మన అంతరంగంలో బాగా నాటబడాలి. ఒకవేళ ఇలా కాకుండా నువ్వు చిన్నదానికి పెద్దదానికి, చీటికి మాటికి, చిన్న సమస్యకి పెద్ద సమస్యకి, ఏది ఈ శరీర సంబంధంగా ఉన్న ఇబ్బందులను బట్టి నువ్వు కానీ విచారపడ్డావనుకో, కృంగిపోయావనుకో, కుమిలిపోయావనుకో, ఏడుచుకొని మొత్తుకొని గందరగోళం అయిపోయావనుకో, తిండి తినకుండా నిద్ర మానుకొని దిగుల్లో బతుకుతున్నావు అనుకో, సింపుల్గా చెప్తాను, నువ్వు అన్యజనుడివి, అన్యజనురాలితో సమానం. నువ్వు విశ్వాస లెక్కలోకి రావిక, అన్యజనుల లెక్కలోకి వెళ్ళిపోతావు. పచ్చిగా చెప్తున్నా మళ్ళీ, భూ సంబంధమైన వస్తువుల విషయంలో, అవసరతల విషయంలో, డబ్బు విషయంలో, ఇతర సమస్యల విషయంలో నువ్వు కానీ దిగులు పడి, విచారపడి, కృంగిపోయి, కుమిలిపోయి కలవరంలో బతుకుతుంటే అన్యజనులకు నీకు ఆట్టే తేడా లేదు. వాళ్ళు విచారిస్తారు వేటి గురించో, వాటి గురించే నువ్వు కూడా విచారాన్ని కలిగి ఉన్నావు, కృంగిపోతున్నావు. అవన్నీ నీ తండ్రి నీకు సిద్ధపరిచాడని, తగిన కాలం ముందు అవన్నీ నీకు అందుబాటులో తెచ్చి ఇస్తాడని నువ్వు నమ్మలేకపోతున్నావు. అందుకే కలవరంలో బతుకుతున్నావు. అలా కాదు, నా తండ్రి ఉన్నాడు, తప్పకుండా తగిన కాలం ముందు నా అవసరతను గుర్తెరిగి నాకు ఇస్తాడు, నేను ఆయనకి ప్రార్థన చేస్తాను, నేను ఆయన కార్యం కొరకు ఎదురు చూస్తాను, ఆయన్ని అడుగుతాను, ఆయన దగ్గర పొందుకుంటాను అని నువ్వు కానీ ఉండగలిగినట్లయితే, అలా వ్యవహరించగలిగినట్లయితే నువ్వు విశ్వాసివి. ఎందుకంటే ఇప్పుడు కలవరంలో బతకట్లా నువ్వు. లోకస్తులు వేటి గురించి కలవరపడుతున్నారో వాటిలో నీ కలవరం లేదు. నీకు ఇల్లు లేదని కలవరం లేదు, నీకు ఆస్తులు లేవని కలవరం లేదు, నీకు అప్పులైనని కలవరం లేదు, నిందిస్తారేమో, విమర్శిస్తారేమో, దూషిస్తారేమో అనే కలవరం లేదు. ఎందుకంటే ఒకవేళ నన్ను తిడితే, ఎవడైనా నన్ను రోడ్డుకు లాగితే, ఎవడైనా నన్ను నవ్వుల పాలుగా మాట్లాడితే, నవ్వుల పాలు చేద్దామని ఒకవేళ ఎవడైనా సాహసిస్తే, నాకు మా నాన్నున్నాడు, నాకు ఎవరున్నారు? ఆయనకు తెలియకుండా జరగదుగా. కాబట్టి నన్ను నవ్వులు పాలు కావడానికి అప్పగించాడు అనుకో, ఆయన చిత్తం. నా కోసం వచ్చి ఆయన అన్ని అవమానాలు భరించినప్పుడు నేను చేసిన బుద్ధిహీనమైన పనులకు నాలుగు మాటలు పడితే తప్పే ఉంది. అది కూడా నా తండ్రి చిత్త ప్రకారం ఆయన అనుమతిస్తేనే ఎవడైనా నన్ను దూషించి మాట్లాడగలుగుతాడు. కానీ ఎవడైనా నా దగ్గరకు వచ్చి నోరు తెరవాలంటే ఎవరున్నారు? ఎవరున్నారు? ఎస్, నేను ఆయన నమ్ముతున్నా, ఆయనే చూసుకుంటాడు. తిడితే తిట్టనే, ఆయన అప్పచెప్పినప్పుడు నేను ఎట్లా తప్పించుకుంటా? కొడితే కొట్టనే, దెబ్బలకి నన్ను ఆయన అప్పగిస్తే నేను ఎట్ట తప్పించుకుంటా? చంపితే చంపనే, చావుకు నన్ను ఆయన అప్పగిస్తే నేను ఎట్ట తప్పించుకుంటా? మూలను పోయి దాక్కున్నా సరే తప్పించుకోలేను. ఏమైనా అర్థమవుతుందా తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా? నా తండ్రి అప్పగిస్తేనే కదా రోగం వచ్చింది. రోగానికైనా ఆయన అప్పగిస్తేనేగా. ఆయన సెలవు లేకుండా రోగం నన్ను జయించగలదా? ఏ మనుషులైనా జయించగలడా? నా ముందు ఎవరున్నారు? ఆయన ఉన్నాడు. మన మనస్సుని ఈ విధంగా సిద్ధపరచుకున్నప్పుడు కలవరం అనేది మన హృదయం లేక ఉండదు. ఎందుకంటే అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాం. ఏదైనా సరే నా తండ్రి సెలవు లేకుండా జరగదు, ఏది అనుమతించబడినా అది ఆయన సెలవు చొప్పునే జరిగింది అని విశ్వసించగలిగితే ఇక కలవరంలో మనం ఉండటానికి వీల్లేదు. ఉండమన్నా ఉండదు కలవరం. అలా కాకుండా చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి కలవరంలో మనం మనుగడ సాగిస్తున్నామంటే మనం విశ్వాసులమా అవిశ్వాసులమా అనేది మనల్ని మనం పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు కలవరంలో బతికితే ఎవరని చెప్పాను? నువ్వు విశ్వాసివా అన్యజనుడివా? అన్యజనురాలివా విశ్వాసివా? రైట్. స్పష్టంగా చెప్పాడు మళ్ళీ మళ్ళీ, వాటి గురించి మీరు చింతపడొద్దు, కలవరపడొద్దు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి ముందే స్పష్టంగా రాసుంది అక్కడ. మీ తండ్రికి ముందే తెలుసు. కాబట్టి ఆ సందర్భం వచ్చినప్పుడు ఒక మాట అడుగు, ఆయన చూసుకుంటాడు. అప్పచెప్పు, నిరీక్షణ కలిగి ఉండు. ఇవి గత 21 సంవత్సరంగా నా జీవితంలో 21 సంవత్సరంగా విశ్వాసంలో నేను ప్రభులోనికి వచ్చి ఇంచుమించు 21 సంవత్సరం అయితే, ఈ 21 సంవత్సరంగా నాకెప్పుడు ఏది కావాలో, ఏ సమయానికి ఏది అందాలో అదంతా ఇన్ని సంవత్సరాలుగా ఆయన నాకు అందించడం, నేను దాన్ని అందిపుచ్చుకోవటం అనుభవించి చెబుతున్నా. అనుభవం లేకుండా చెప్పట్లా. కలవరంలో విచారంలో నన్ను బతకనీలా. ఆయనను గూర్చిన ఆనందంలో ప్రభువునందు సంతోషంలో నా మనుగడ సాగించాడు ఆయన. అబ్బా ఇది ఎట్లా చేయాలా, ఇది ఒక సమస్య అయిపోయిందే అని నేను దిగులు పడే ఆలోచన లేదు. అది ఎంతటిదైనా సరే దాన్ని వంచి నా చేతికి అప్పచెప్పగల నా దేవుడు నాకున్నాడని ఒక ధైర్యం, మొండి ధైర్యం.
ఎల్లప్పుడూ నేను సంతోషంగా ఉండి ప్రశాంతంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి అదొక కారణం. ఆయన్ని బట్టి నిరీక్షణ, ధైర్యం. దీన్ని ఇంతసేపు ఎందుకు చెప్పానంటే, ఎంత చెప్పినా సరే మీ మైండ్లు ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు వింటారు బాగానే, అంతే మరి ఏదైనా ఆయన చిత్తం లేకుండా ఏం జరిగిద్ది, ఏంది కరెక్టేలే అయ్యా, అంతేలే, మేము అనవసరంగా ఆందోళన పడుతున్నాం కానీ ఆయన చేయాలనుకుంటే ఎందుకు చేయడు, నిజమేలే అంతే ఉండాలి అని ఇక్కడ బాగానే అనుకుంటారు. కూటమి అయిపోయాడు బయటికి బాగానే ఎట్ట చేయాలో ఏమో, ఎట్ట చేయాలో ఏమో అని మళ్ళీ మొదలు పెడతారు. అందుకని నేను చెబుతున్నా, దయచేసి చంచల మనస్కుల్లాగా ఉండకండి. దేవుని అందలి స్థిర విశ్వాసం కలిగి ధైర్యంగా ఉండండి. ఓకేనా? ఆనందం. ఇప్పుడు రెండో పాయింట్ చెబుతా, మీరు వాటి గురించి విచారించొద్దు. కొంతమంది మా గురించి బాధ లేదులే కానీ అన్నయ్య, పిల్లల గురించే అంటారు. అరే అరే అరే, నీ కడుపున ఆ బిడ్డల్ని ఇచ్చిన వాడెవడు? ఆయనే. మిమ్మ మీ నాన్న నిన్ను కంటే నిన్ను చూసిన దేవుడు నువ్వు కన్నాళ్ళని చూడ్డు కాదులే. అమ్మాయికి 30 ఏళ్ళు వస్తున్నాయి, ఇంకా పెళ్ళి కాలేదని, ఇంకా 40 ఏళ్ళు రాలేదుగా, 30 ఏళ్ళేగా. 30 ఏళ్ళు మీ అమ్మాయికి వస్తే 32 ఏళ్ళు వాడు ఎవడో ఉంటాడు, దేవుడు దాచిపెట్టే ఉంటాడు, నీకెందుకు? 35 మీ అమ్మాయికి వస్తే 38 వాడు ఎవడో ఉంటాడు, దేవునికి స్తోత్రం. ఏమో ప్రపంచంలో ఎవరు ఉన్నారు, ఏం కనపడతారు నీకు తెలుసా? నువ్వు చూసావా? ఆ సమయం వచ్చినప్పుడు దేవుడే వాడిని తీసుకొని వస్తాడు నీ ముందుకి, అంతే. దానికోసం నువ్వు షుగర్ అను బీపీ పెంచుకుంటా అయింది, పెంచుకుంటే ఏమన్నా వస్తాడయింది, పాపం నీకు షుగర్ బాగా ఎక్కువైంది అనుకుంటా కదండి, మీ అమ్మాయి గురించి ఆలోచించి నేను చేసుకుని కూడా వస్తాడా? అనవసరం. మరేం చేయాలా? నువ్వు దిగులు పడితే వస్తారా? నువ్వు ఏడిస్తే వస్తారా? నువ్వు మొత్తుకుంటే ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు. దేవా, నాకంటూ ఈ బిడ్డనిచ్చావంటే ఈ బిడ్డకి సంబంధించినటువంటి వ్యక్తిని ఎక్కడో సిద్ధపరిచే ఉంచావు, నీ సమయం ఇంకా రాలేదా అయ్యా, కనికరించి నేను అవమానం పొందకుండానట్లు, నా బిడ్డ ఇబ్బంది పడకుండానట్లు, ఆమె కూడా అవమానం పొందకుండానట్లు దయచేసి ఆమెను ఒక ఇంటి దాన్ని చేయి. దేవా, కార్యము చే కనికరించని నువ్వు విశ్వాసంతో ఆయనకి అప్పజెప్పి ఆయనను బట్టి నువ్వు ధైర్యంగా ఉండగలిగితే ఆయన మాట్లాడతాడు. ఎక్కడున్నాడో ఆమె కోసం సిద్ధపరిచిన వాడు ఎక్కడున్నాడో వానితో, వాని సంబంధులతో ఆయన మాట్లాడతాడు. వాళ్ళే వచ్చి నీ ముందు నిలబడతారు.
అంటే జస్ట్ ఒక విషయం, వివాహ సంబంధం అన్న దాని మీద చెప్పా పోల్చి, మిగిలిన విషయాలు అన్నీ అంతే. కాబట్టి భౌతికమైన విషయాల మీద నీవు కలవరపడాల్సిన అవసరము. రోగం వచ్చింది, రోగం వస్తే ఇంక అయిపోయిందా? నో, ఆయనే స్వస్థపరుస్తాడు. కాబట్టి ఏదైనా ఈ శరీరానికి సంబంధించిన విషయాలన్నిటిని గురించి నువ్వు కలవరం మానేయాలి. అది విశ్వాసి లక్షణం. కలవరపడితే అది అవిశ్వాసి లక్షణం. కాబట్టి ఎప్పటికప్పుడు చెప్పుకో, నేను విశ్వాసిని. ఫ్యామిలీకి కూడా చెప్పు, మన విశ్వాసులమా అవిశ్వాసులమా? విశ్వాసం. మరి విశ్వాసం కలవరం ఎందుకో? ఆయన చూసుకుంటాడుగా. ప్రార్థన చేయి, ప్రార్థన చేద్దాం రండి, కలిసి ప్రార్థన చేద్దాం రండి. అది ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. చాలా వందనాలు. ఇప్పుడు పాయింట్కి వస్తా. ఆయన నీతిని రాజ్యమును వెదకండి అనే మాట మాట్లాడాడు. అంటే ఏం చేయొద్దు, ప్రశాంతంగా తిని నిద్రపోని చెప్పలా. శరీరానికి సంబంధించిన విషయాలు వదిలేసేయి, నేను చూసుకుంటా. మరి నేనేం చూడాలి తండ్రి? నా నీతిని నా రాజ్యమును మొదట నువ్వు వెతకాలి అన్నాడు. నీ నీతితో నాకెందుకు, నీ రాజ్యంతో నాకెందుకయ్యా అని అడుగుదాం. అడుగుదామా? నీ నీతితో నాకెందుకు, నీ రాజ్యంతో నాకెందుకు అని అడుగుదాం. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నాకెందుకేమిట్రా పిచ్చోడా, నాకెందుకేమిటి పిచ్చిదానా, నువ్వు నా కొడుకువి గనుక, నువ్వు నా కూతురివి గనుక, నావన్నీ నీవి గనుక, ఇవన్నీ మనవి గనుక అంటాడు. అది నాకెందుకేంటి? నువ్వేం బయటోడవా? నువ్వేం బయటదానివా? నా కొడుకువి నువ్వు, నా కూతురివి నువ్వు. నా రాజ్యం ఎవరి రాజ్యం అది? నువ్వు పాలించే రాజ్యం, నువ్వు ఉండే రాజ్యం, నువ్వు ఏలే రాజ్యం. అందుకే నా నీతిని నా రాజ్యమును నువ్వు వెతకాలి. కొడుకుగా నీ బాధ్యత, కూతురుగా నీ బాధ్యత అది.